కూటమి ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తూ వారి సమస్యలను తెలుసుకోవడం కోసమే సుపరిపాలనలో తొలి అడుగు లక్ష్యమని శాసనసభ్యులు గొండు శంకర్ పేర్కొన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ ఆదేశాల మేరకు చేపట్టిన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా సోమవారం శ్రీకాకుళం నియోజకవర్గం నగర కార్పొరేషన్ పరిధి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది వార్డులలో గల నూట ముప్పై రెండు, నూట ముప్పై మూడు, నూట ముప్పై నాలుగు, నూట ముప్పై ఐదు, నూట ముప్పై ఆరు, నూట ముప్పై ఏడు బూత్లలో పార్టీ శ్రేణులతో కలిసి ఆయన పర్యటించారు. గ్రామాలలో ఇంటింటికి వెళ్లి ప్రజలతో మాట్లాడి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను, తొలి ఏడాది సాధించిన అభివృద్ధిని వివరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ అధికారం చేపట్టిన ఏడాదిలోనే ఎన్నికల ముందు ఇచ్చిన హామీలలో అధిక శాతం అమలు చేసిన ఘనత కూటమి ప్రభుత్వానిదేనన్నారు. నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాణమే లక్ష్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు కృషి చేస్తున్నారు. తాము ఇచ్చిన హామీలను అమలు చేశాం కాబట్టే ధైర్యంగా తొలి అడుగుతో ప్రజల మధ్యకు వచ్చామని చెప్పారు. ఈ కార్యక్రమంలో జోనల్ ఇన్ఛార్జి పిల్లాకోటి శ్రీనివాస్ రెడ్డి, శ్రీకాకుళం పట్టణ అధ్యక్షులు మాదరపు వెంకటేష్, టీఎన్ఎస్ఎఫ్ నియోజకవర్గ అధ్యక్షులు, వార్డు ఇన్ఛార్జీలు సతీష్, బాబా కుమార్, కూటమి నాయకులు, కార్యకర్తలు, బూత్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు తదితరులు పాల్గొన్నారు.
నూట ముప్పై ఏడు ఈ నూట ముప్పై ఎనిమిది కార్యక్రమంలో ఈరోజు ప్రతి ఒక్కరికి సమస్యలు అడిగి తీసుకో తెలుసుకున్నాం. కొంతమందికి పెన్షన్ రాలేదని, కొంతమందికి తల్లికి వందనం రాలేదని ఒకరిద్దరు చెప్పారు. గ్యాస్ సిలిండర్స్ డబ్బులు పడలేదని కూడా చెప్పారు. ఇంకా అక్కడక్కడ ఒకటి రెండు మందికి ప్రాబ్లం ఉంది, వాటిని కూడా సరిచేయమని కన్సర్న్ సచివాలయ సిబ్బందికి చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో టౌన్ పార్టీ ప్రెసిడెంట్ శ్రీ మాదార్ వెంకటేష్ గారు, అలాగే ఈ ఇక్కడ సీనియర్ టీడీపీ నాయకులు డివిజన్ ఇన్ఛార్జ్ డాక్టర్ ప్రసాద్ శివప్రసాద్ గారు, అలాగే ఇంకో డివిజన్ ఇన్ఛార్జ్ మూర్తి గారు, అలాగే బాబా గారు, అలాగే ఇందు పెద్ద రమణ గారు, వాసు గారు, గంగు వాసు గారు, అలాగే గంగు పెద్ద రమణ గారు, గుత్తు చిన్న గారు, ఇతర టీడీపీ సీనియర్ నాయకులు అందరూ ఇందులో పాల్గొని
కృష్ణ కృష్ణ
గుంటి కృష్ణ గారు, వాళ్ళ మిస్సెస్ నాగేశ్వరి గారు, అందరూ కూడా, పొందూరు నాగేశ్వరరావు గారు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మళ్ళీ సక్సెస్ చేశారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు.
అన్న చిన్న కొంచెం వెనక్కి వెళ్ళు. కొంచెం సార్, అలాగే ఇటు చూడండి సార్.
సరే, మళ్ళీ అప్లై చేయండి, ఓకేనా? అప్లై చేయండి. చిన్నపిల్లలు లేరా? ఏం చదువుతున్నారు?
బూత్ నెంబర్ ఎంత?
ఓ ఒకటో తరగతికి వెళ్తే మీకు వస్తాయి డబ్బులు, ఫస్ట్ స్టాండర్డ్కి వెళ్తే పడతాయి. యూకేజీకి రావు.
అందుకు సరేనా? ఆ, ఇంకెవరు పిల్లలు లేరు కదా? ఓకే, మీకు రేషన్ కార్డు సపరేట్ చేయిస్తాము. ఇంటికి తెచ్చిస్తున్నారా పెన్షన్? ఏది మీ ఆయన ఏడి? ఇంటికి తెచ్చిస్తాను రా పెన్షన్ ప్రతి నెల ఒకటో తారీఖు కల్లా వస్తుందా? ఆ, రైట్. మీకు ఎక్కడ కావాలంటే అక్కడికి
అది చూడమ్మా, చూడు, అది చూడు.
ఇస్తాం ఇస్తాం రెండు సెంట్లు ఇస్తాం పట్టా.
ఓకే.